ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. భూమి ఆకాశాల యజమాని, మానవులందరి సృష్టికర్త, మానవులందరి పోషకుడు, మానవులందరి జనన మరణాల కారకుడు, అంటే పుట్టుక మరణాన్ని గుప్పెట్లో పెట్టుకున్నటువంటి ఆకాశాలపైన ఉన్న ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆయన అరబీలో చెప్తే అల్లాహ్ అంటారు, తెలుగులో అయితే సృష్టికర్త అయిన దైవం అంటారు, భగవంతుడు పైవాడు అని అంటారు. మానవులంటే అపారమైనటువంటి ప్రేమ ఉన్నటువంటి ఆ దైవం మొట్టమొదటి మానవుని కాడి నుంచి చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వరకు, ఆదం అలైహిస్సలాం గారి కాడ నుంచి ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది పైగా ప్రవక్తలను పంపించాడు. వాళ్ళల్లో మనం కొంతమంది ప్రవక్తల స్టోరీలు తెలుసుకుంటున్నాం. లూత్ అలైహిస్సలాం స్టోరీ కంప్లీట్గా తెలుసుకున్నాం. ఇక ప్రవక్త ఇస్హాక్ అలైహిస్సలాం గురించి తెలుసుకుందాం. క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల సంవత్సరం నుండి పదిహేడు వందల యాభై వరకు. క్రీస్తు పూర్వం అంటే ఇప్పుడు మనకైతే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వందల యాభై ఉంటుంది, అట్లా కాదు, అది ఇటు నుంచి అటు పోతుంది. పద్దెనిమిది వందల సంవత్సరం నుండి క్రీస్తు పూర్వం పదిహేడు వందల యాభై వరకు ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క రెండవ కుమారుడు ఇస్హాక్ అలైహిస్సలాం. ఇస్హాక్ గారు ఈయన పాలస్తీనాలో పుట్టారు. ఎక్కడ పుట్టారు? పాలస్తీనా. ఇబ్రాహీం అలైహిస్సలాం గారి మొదటి భార్య సారా వయసు మీద పడటం వల్ల తనకు పిల్లలు జన్మించే ఆశ లేనందువల్ల తమ సేవకురాలు హాజిరాను తన భర్త పెళ్ళాడితే ఆ విధంగా తన భర్తకు అతను కోరే సంతానం లభిస్తుందని భావించిన సారా అలైహిస్సలాం తన భర్తకు హాజిరాతో అంటే తన సేవకురాలతో పెళ్లి జరిపించారు. ఇది పరిశుద్ధ బైబిల్లో ఉంటుంది, ఖురాన్ హదీసులో మనకు దొరుకుతుంది. పెళ్లి చేసిన తర్వాత భార్య అవుతుంది. మళ్ళీ మనోళ్ళు గ్రంథ జ్ఞానం గలవాళ్ళు, మరి వాళ్ళ గ్రంథ జ్ఞానం ఉందా లేకుంటే కావాలని అట్లంటారా? ఉంపుడుగత్తె సంతానం అని చెప్పి ముస్లింలు దాసీ సంతానం అని చెప్పి, దాసి అని చెప్పి లెక్కలోకి రాదని చెప్పి మాటలు మాట్లాడతారు. అది అజ్ఞానం. ఎందుకంటే దైవమే ఇస్హాకు అలైహిస్సలాంతో పాటు ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని కూడా దీవించడం, ముందు దీవించిందే is Ismail అలైహిస్సలాం సంతానాన్ని, ఇస్మాయిల్ గారిని. కానీ మీకు దీవెనలు లేవు అని చెప్పి వీళ్ళు దాసీ సంతానం మీరని చెప్పి అంటూ ఉంటారు. అది గ్రంథ జ్ఞానం సరిగా లేకపోవటం అని మనం భావించవచ్చు.
తర్వాత ఇస్మాయిల్ గారు పుట్టిన తర్వాత ఆమె అసూయతో రగిలిపోయారు. ఈ పిల్లగాడిని ఈమెని తీసుకుపోయి దూరంగా వదిలిపెట్టి రాపో అని చెప్పి భర్తతో అన్నదాం. ఆ దూరంగా వదిలిపెట్టి అనేది కూడా దైవాజ్ఞ. దూరంగా ఎక్కడ అంటే ఈ పాలస్తీనా నుంచి ఆ మక్కా, ఇప్పుడున్నటువంటి సౌదీ అరేబియాలో మక్కా మొట్టమొదట మానవుడు కట్టించినటువంటి ఆరాధనా గృహం దగ్గర వదిలేసి వచ్చాడు దైవాజ్ఞ మేరకు. సరే, అది మనం ఇస్మాయిల్ అలైహిస్సలాం స్టోరీలో తెలుసుకుందాం. ఈ ఎప్పుడైతే కుమారుడు రెండో భార్య రెండో భార్య కుమారుడు కలిగారని చెప్పి ఇది క్రీస్తు పూర్వం మనం రెండు వేల సంవత్సరం అంటే నలభై తరాల అవతల నిజమైనటువంటి చరిత్ర తెలుసుకుంటున్నాం. అక్కడ వదిలిపెట్టారు. ఇక తర్వాత దైవం వారిని ఎలా దీవించాడు, ఇప్పుడు ప్రపంచం మొత్తం అక్కడికి వెళ్తుంది, జంజం వాటరు మొత్తం అదంతా పెద్ద అద్భుతాలు, ప్రపంచానికి ఆదర్శమైంది ఆ దేశం. అదేవిధంగా ఆమెకు ఇస్హాక్ అలైహిస్సలాం జన్మించారు. తర్వాత సారా గారికి ఇస్హాక్ అలైహిస్సలాం జన్మించారు. దివ్య ఖురాన్లో ముప్పై ఏడవ సూరాలో నూట పన్నెండు నూట పదమూడు ఆయతులు ఈ విధంగా చెప్పడం జరిగింది. మేము ఆయనకు ఇబ్రహీంకు తెలియజేశాము, ఇస్హాక్ ఒక ప్రవక్త అవుతారని, గౌరవనీయుడు అవుతాడని చెప్పాము. వారి వద్ద వారిని మేము అనుగ్రహించాము, వారిద్దరిని సారీ వారి సంతానంలో కొందరు సన్మార్గులుగా వ్యవహరించారు, కాగా కొందరు దారి తప్పారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కొంతమంది సన్మార్గంలో నడిచారు, కొంతమంది దైవదారి తప్పారు. దైవదారి తప్పిన వారి సంతానం ఎట్లొచ్చారయ్యా అంటే ఇక దారి తప్పుకుంటే వచ్చారు. తొలగిన గొడ్డు ఎప్పుడు తొలుక్కుంటూనే తొలుక్కుంటూనే ఉన్నట్టుగా ఆ యొక్క దారి తప్పిన వాళ్ళ సంతానం మళ్ళీ ఏం చేశారు, మా నాన్న ఎలా చేశాడు, మళ్ళీ వాళ్ళ సంతానం ఏం చేశారు, మళ్ళీ మా తాత ఎలా చేశాడు, మళ్ళీ వాళ్ళ సంతానం ఏం చేశారు, మా ముత్తాత ఎలా చేశాడు, మళ్ళీ వాళ్ళ సంతానం ఏం చేశారు, మా తాత ముత్తాతల కాడ నుంచి ఇలానే వస్తుంది, మీరు ఎవరు చెప్పినా మేము వినం, దేవుడు అక్కడంటే అసలే వినం, మేము మాకు ఈ ప్రతిదానికి దైవత్వాన్ని ఆపాదించి దారి తప్పిపోయి అదే మార్గంలో వచ్చిన వారిగా ఇలా ఉన్నారు, దైవధర్మంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. రెండే రెండు, పగలు రాత్రులు ఎలా ఉన్నాయో అర్థమవుతుందా, చీకటి వెలుగులు ఎలా ఉన్నాయో, స్త్రీ పురుషులు ఎలా ఉన్నారో, ఆడమగ జంట, భూమి ఆకాశాలు ఎలా ఉన్నాయో, ఇక్కడ ధర్మం అధర్మం రెండే ఉన్నాయి. గ్రంథాలన్నీ ఆధారంగా తెలియజేసిన ధర్మం దైవం ఒకే ఒక్కడు. గ్రంథాల ఆధారం లేకుండా ఊహల్లో నుంచి దారి తప్పిపోయిన వారి యొక్క దారిలో నుంచి వచ్చినటువంటిది రెండోది దైవధర్మం కానిది దైవధర్మం ఒకటి. ఈ రెండే ఉన్నాయి. గ్రంథాలన్నీ సపోర్ట్ చేసేది ఈ యొక్క దైవధర్మం. గ్రంథాలన్నీ సపోర్ట్ చేస్తాయి. యుగ పురుషులు అందరూ బోధించింది దైవం ఒకే ఒక్కడు, ఇద్దరు ముగ్గురు ముక్కోటి అని ఏ ప్రవక్త చెప్పలేదు, ఏ యుగ పురుషుడు చెప్పలేదు. మన అంతరాత్మ కూడా దాన్ని అంగీకరించదు. ఇది తెలుసుకోవాలి. ఇక ఇస్హాక్ అలైహిస్సలాం గారి యొక్క జీవితం గురించి మనకి దివ్య ఖురాన్లో వివరాలు కొన్ని విశేషాలు వెల్లడించారు. ఇబ్రాహీం అలైహిస్సలాం తన జీవిత చర్మాంకంలో ఇస్హాక్ అలైహిస్సలాంకు పెళ్లి జరిగితే చూడాలనుకున్నారు. ఆయన కనాన్ జాతి స్త్రీతో ఇస్హాక్ అలైహిస్సలాం గారికి పెళ్లి జరిగి జరుగు రాదని భావించారట. ఎందుకంటే కనాన్లు బహుదైవారాధకులు. అందువల్ల ఆయన నమ్మకస్తుడైన తన సేవకుడితో ఇరాక్లోనే హర్రాన్కు పంపించారు. ఇస్హాక్ అలైహిస్సలాంకు తగిన వధువును ఎంపిక చేయడానికి ఈ సేవకుడిని పంపడం జరిగింది. ఎవరు? తండ్రి గారైనటువంటి ఇబ్రహీం గారు. తన సేవకుడు రఫీకాను ఇస్హాక్ అలైహిస్సలాం తగిన జోడీగా ఎంపిక చేశాడు. ఆమె బేతుల్ కుమార్తె, బేతుల్ నాకూన్ కుమారుడు. ఇబ్రహీం అలైహిస్సలాంకు నాకూర్ సోదరుడు అవుతాడు. ఇస్హాక్ అలైహిస్సలాం ఆ అమ్మాయిని వివాహం చేసుకున్నారు. ఆమెకు కవల పిల్లలు కలిగి కలిగారు. వారి పేర్లు ఇసావ్, యాకూబ్ అనేటటువంటి జాకోబ్ అంటారు. ఇద్దరు పిల్లలు కలిగారు. వీరిద్దరు పెరిగి పెద్దవారైన తర్వాత ఇరువురి మధ్య సఖ్యత కరువైంది. అన్నదమ్ముల మధ్య సఖ్యత కరువైంది. యాకూబ్ అలైహిస్సలాం తండ్రి పట్ల అధిక శ్రద్ధ చూపడాన్ని, దైవం ఆయన్ను ప్రవక్తగా ఎంపిక చేయడాన్ని ఇసావు భరించలేకపోయాడు. ద్వేషంతో రగిలిపోయాడు. ఇసావు చివరకు యాకూబ్ అలైహిస్సలాంను చంపుతానని బెదిరించాడు. యాకూబ్ అలైహిస్సలాం తన ప్రాణాలు కాపాడుకోవడానికి దేశం వదిలి వెళ్ళిపోవలసి వచ్చింది. ఇలాగా ఇస్హాక్ గారి స్టోరీ మనకి అందుబాటులో ఉంది దివ్య ఖురాన్లో ఆరో అధ్యాయంలో ఎనభై నాలుగో వచనంలో, పంతొమ్మిదో అధ్యాయంలో నలభై తొమ్మిదో వచనంలో, ఇరవై ఏడో అధ్యాయంలో డెబ్బై రెండో వచనంలో, ముప్పై ఏడో అధ్యాయంలో పన్నెండు నుంచి నూట పదమూడు వచనాల్లో ఇస్హాక్ అలైహిస్సలాం గారి స్టోరీ మనకి తెలియజేయటం జరిగింది. కాబట్టి ప్రవక్తల యొక్క స్టోరీలు ఇవన్నీ వింటున్నప్పుడు మనకి యథార్థమైనటువంటి ప్రవక్తల జీవిత గాథలు ఇవి. ఒక పెద్ద సూచనలు, అతిపెద్ద సాక్ష్యాలు. మనం అనుకుంటున్నాం ఒక విషయం మనం మర్చిపోయాం, మన పుట్టించినోడు ఒకడు ఉన్నాడనే విషయం మనం మర్చిపోయాం. మనం పెద్ద అయ్యాము, మనకి బలం వచ్చింది, మనకి ధనం వచ్చింది, మనకి తెలివి వచ్చింది, అర్థమవుతుందా? మనకి తెలివి వచ్చింది, ఇక నా మీద ఎవరి పెత్తనం లేదని అని అనుకుంటున్నాం. అది ముమ్మాటికి నిజమా కాదా ఒకసారి పరిశీలించితే, పంచభూతాలతో సృష్టించాడు లోపల గాలి ఉంది, బయట గాలి లోపల గాలిని టచ్ అయిపోతే ఒక పావు గంట ఇరవై నిమిషాలు మనం ఇక్కడేమో ఉండం, భూమి మీద ఉండం. అర్థమవుతుందా? కింద మట్టితో సృష్టించాడు. రోజు నీ మట్టి శరీరంలో నీ మట్టి ఈ మట్టిని తాకపోతే మట్టిలో పోవాల్సి వస్తుంది మనం. అర్థమైందా విషయం? ఈ మట్టిని రోజు ఈ మట్టి తాగుతూ ఉండాలి. ఆ బయట గాలిని లోపల గాలి తాగుతూ ఉండాలి. లోపల వేడిని బయట వేడి తాగుతూ ఉండాలి. అర్థమవుతుందా? పంచభూతాలు లోపలికి వెళ్ళి వస్తూ ఉండాలి. పంచభూతాలతో సృష్టించబడ్డాడు. ఈ తాకపోతే మన ఇంతకుముందు చెప్పుకున్నాం, చెట్టు ఆకు తొడెమరాలు కింద పడినట్టుగా ఆ బయట గాలి లోపలికి పోతే ఆ తొడెమరాలు కింద పడినట్టుగా మనం ఊపిరిపోతుంది, మన తీసుకుపోయి మట్టిలో కలిపేస్తారు. ఇలాంటి జీవితానికి నిజంగా ఎంతోమంది పుడుతున్నారు, ఎంతోమంది చనిపోతున్నారు. కాలచక్రం ఎలా తిరుగుతుంది, మన ఆయుష్ ఎప్పుడు ఎక్కడ అంతమవుతుందో, ఏ రోజు ఏ గడియలో అంతమవుతుందో ఎవరికి తెలియదు, ఒక దైవానికి తప్ప. మూడు నాళ్ళ ముచ్చట, నీటి మీద బుడగలాంటి జీవితం. వేసుకున్న సొక్క ఖమ్మం పోతే మళ్ళొచ్చి ఆ ఏమంటారు యాంగ్లేర్కి చిల్లకి తగిలిస్తామో లేదో తెలియదు. అలాంటి జీవితానికి మంచిగా జీవిద్దాం, కుటుంబాన్ని మంచిగా చూసుకుందాం, భార్య పిల్లల్ని మంచిగా చూసుకుందాం, తల్లిదండ్రులకి సేవ చేసుకుందాం, సమాజానికి ఆదర్శంగా ఉందాం, అందరం కలిసి ఉందాం. బతికిన నాలుగు రోజులు మంచిగా బతుకుదాం, రాక్షసుల్లాగొద్దు. దుర్మార్గుల లక్షణాలు, దుష్టుల లక్షణాలు, చెడు లక్షణాలు అన్నీ రోజు స్నానంతో ఎలా కడిగేసుకుంటాం, హృదయంలో ఉన్నాయి కడిగేసుకుందాం. నువ్వు మనం మారాలి, మంచోడిగా ఉండాలి, దేవుడి దాసుడిగా ఉండాలని సంకల్పం గట్టిగా చేసుకుంటే, మనసులో గట్టిగా అనుకుంటే దేవుడు కూడా నీకు సాయం చేస్తాడు. నీ హృదయాన్ని శుద్ధి చేసి నిన్ను ఇహదిన సిరాతల్ ముస్తకిం అని ఒక్కసారి నువ్వు చెప్తే, సన్మార్గ భాగ్యాన్ని నాకు ప్రసాదించని నువ్వు చెప్తే ఆ మార్గంలో నిన్ను నడిపిస్తాను, సఫలం సాఫల్యం చేస్తా నీ జీవితాన్ని అంటున్నాడు. దైవదూతలు నీకు నీడలు కాస్తారట నువ్వు మంచోడిగా మారితే. భార్య దీవిస్తుంది, నా భర్త ఇలాంటి భర్త దొరకటం నా అదృష్టం అంటది. తల్లిదండ్రులు ఇలాంటి కొడుకుని కంటం మా అదృష్టం అంటారు. అర్థమవుతుందా? నీ కడుపును పుట్టిన వాళ్ళు మా నాన్న ఇలాంటి తండ్రి కడుపును పుట్టడం, ఇలాంటి తల్లి కడుపును పుట్టడం మా అదృష్టం అంటారు. ఎలాంటి జీవితం కావాలి? ఇది కావాలా? ఊరిడి పోడుగా నేను ఎందుకు చేసుకున్నా, మాటి పూటకు మందేసి వచ్చి నోటి నుంచి ఏ మాట వస్తుందో తెలియదు, ఏమైనా మాట్లాడితే ఏ కర్ర తీసుకొని ఏ దేన్ని తీసుకొని కొడతాడో తెలియదు, నా జీవితకాలం ఈ నరకం నేను అనుభవించాల్సిందే అని చెప్పి ఏడ్చుకుంటూ నీ భార్య బతికితే నీ ఇంట్లో శుభం ఉంటుందా? నీ కొడుకులు నిన్ను చూసి భయపడుతున్నారు, మా అయ్య ఎట్ట కొడతాడో ఎప్పుడు కొడతాడో అని చెప్పి నేను భయపడుతూ భయపడుతూ నీకు గౌరవం ఇస్తున్నారు అంటే ఆ ఇంట్లో శుభం ఉంటుందా?
ఒక్కసారి ఆలోచించండి. దైవానికి భయపడినప్పుడే ఇవన్నీ. నీ తల్లిదండ్రులు వచ్చారు, వాళ్ళు ముసలోళ్ళు అయ్యారు, నువ్వు మంచి వయసులో ఉన్నావు, ఏమైనా మాట్లాడితే మీది మీదికి పోతున్నావు, కర్ర తీసుకొని కొట్టబోతున్నావు. ఊరిడి పాడుగా నేను చిన్నప్పుడే ఆ వడ్ల గింజేసి ఒత్తి గొంతు పీసుకి ఎందుకు చావనొకలేదు, మా పాలిట రాక్షసుడు అయిపోయింది వీడు, ఓరిడు పాడుగానని చెప్పి నీ తల్లిదండ్రులు శాపం పెట్టే విధంగా ఉంటే ఆ ఇంట్లో శుభం ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. నువ్వు మారాలి, నిజంగా మంచివాడిగా మారాలి, మంచి మనిషిగా మారాలని నీ మనసులో సంకల్పం చేసుకుంటే పంచభూతాలు నీకు సాయం చేస్తాయి. దైవం సాయం చేస్తాడు ముందు, దైవ దూతలు నీకు నీడలు కాస్తాయి. నువ్వు ఎటు బయలుదేరినా శుభమే. అరే మంచి మనిషి ఎదురొత్తండ్రా, ఆయన మాట గొప్పరా, ఆయన మాట కలిసి వస్తుందిరా అని చెప్పి సమాజం కూడా నిన్ను అభినందించే విధంగా నీ చెవులకి ఆ మంచి మాటలు వినపడేలా దైవం నిన్ను నడిపిస్తాడు. అలాంటి అదృష్టాన్ని అనుగ్రహించమని ఇంత శుక్రవారం రోజున అలాంటి మాటలు వినేటటువంటి అదృష్ట భాగ్యాన్ని మనకి కలగజేసినందుకు ఆ దైవానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.